నాకు కాకరకాయలు కోస్తుండు నా కోసం. సొరకాయ వండాను కదా, ఇప్పుడు కాకరకాయలు. గౌతమి
ఇవేంటంటే కాకరకాయలు ఫ్రెష్గా ఎంత భలే ఎండినాయో చూడండి. ఇట్లా ఎంత ఫ్రెష్ అందరికి ఇచ్చాము, మా అమ్మ వాళ్ళకి, మా తమ్ముడు వాళ్ళకి అందరికి ఇచ్చాము.
కొన్ని మా తోటి కోడలు వాళ్ళకి పంపించేస్తాను.
భలే ఫ్రెష్ కాకరకాయలు ఇవి. ఇక గౌతమి కర్రీ చేసింది కదా, ఇప్పుడు సొరకాయ అయింది, కాకరకాయ కారం చేస్తుంది.
సొరకాయ అయింది, అందుకే ఇప్పుడు కాకరకాయ కారం చేసుకుంటా నిమ్మలంగా.
చేస్తే ఇది వారం 10 రోజులైనా కానీ మంచిగా ఉంటుంది.
ఉంటుంది అడిగి.
ఈ చలికాలం ఈ కాకరకాయ వేడి వస్తువులు తినాలన్నమాట. చలికాలము ఎక్కువ వేడి వస్తువులు ప్రకృతిలో దొరుకుతాయి. ఏంటి
మనకి ఏ సీజనల్కి అందుకే వస్తాయి అనమాట. ఏ సీజనల్ ఫ్రూట్స్ అయినా కర్రీ కూరగాయలైనా
ఆ కాలానికి తగ్గట్టే వస్తాయి. ఆ కాలంలో దొరికే వాటిని ఫుల్.
వస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఈ కాకరకాయలేమో ఫుల్ హీట్ ఉంటుంది బాడీ, కొంచెం చలి పెట్టకుండా కాకరకాయలు తింటే భలే ఉంటుంది. ఇవేమో నాటు కాకరకాయలు. అసలు కాకరకాయలు ఇంత కాయవు ఇదే కానీ ఇవేంటంటే బలం.
అవును, ఈ రెండు రకాలు ఉన్నాయి నాగా, ఇవి ఒకే రకం కాదు.
రెండు రకాలు.
ఆ చిన్న కాకరకాయలు కూడా ఉన్నాయి.
ఇటు చూడు, అటు చూడు,
అలా చిన్న కాకరకాయలు కూడా చూపించండి నాకు.
ఆగు ఫేమ్ చూసుకో ఫస్ట్. చిన్న ఇంగో ఇవేమో బుల్లి బుల్లి
బుల్లి బుల్లి కాకరకాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాకరకాయలు అనమాట.
దీంట్లో ఇవేమో బుల్లి బుల్లి కాకరకాయలు.
మన దగ్గర నాటు కాకరకాయలలోనే
ఇవి అడవి రెండు రకాలు ఉంటాయి నాటు వాటిల్లోనే రెండు రకాలు. ఇవేమో బుల్లి బుల్లి
ఇప్పుడేమో నాటు కాకరకాయలలో చిన్న కాకరకాయలు, ఇవి నాటు కాకరకాయలలో పొడుగు కాకరకాయలు.
నాటు కాకరకాయలు, పొడు కాకరకాయలు.
మనకు దొరికే బయట హైబ్రిడ్ కాకరకాయలు అవి.
అబ్బా అబ్బా ఎంత అసలు ఇట్లా కోసుకొని మంచిగా భార్యాభర్తలు ఇలా హెల్ప్ చేసుకుంటే <laughs> భలే ఉంటది కదా గౌతమి.
<laughs> ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేముంటది, ఇద్దరం ఒకటై కలిసి చేయగా అలుపే.
గౌతమి ఇంకా సూపర్. ఎట్లయిందట గౌతమి? ఇంతేగా చాలా
ఓకే ఓకే, చాలు.
ఇట్లా కోసి
ఎవరైనా సరే భార్య పనుల్లో భర్త పంచుకోవచ్చు, భర్త చేసే పనిలో భార్య కూడా పాలు పంచుకోవచ్చు. భర్త అనే వాళ్ళు ఏం చేస్తారంటే, ఆమె చేయొచ్చు కదా, నేను ఎందుకు చేయాలి, నేను మగోడిని హాయిగా తిరిగి వస్తా తింటా అనడం కాదు. అదే భార్యకి ఒక్క వంతు హెల్ప్ చేసినా కూడా ఆ గోల్డ్ నెక్లెస్లు ఇవన్నీ అవసరం అనేది వాళ్ళకి ఇవన్నీ అవసరం ఉండదు లేడీస్ కి.
అది షేర్ చేసుకోవాలి.
వాస్తవానికి భర్త తన పక్క నుండి నిజంగా ప్రేమతో అండి ఇగో ఇట్లా కట్ చేసినా వాళ్ళు చచ్చిపోతారు లేడీస్.
ప్రేమ దొరకని వాళ్ళకే ఇవన్నీ అవసరం. ప్రేమ లేని వాళ్ళు వీటిల్లో వెతుక్కుంటారు.
నేను కూడా ఒక ఆడదానిగా చెప్తున్నా అనమాట, మంచిగా అనిపించుతుంది కదా.
ప్రేమ దొరకని, ప్రేమ లేని వాళ్ళే ఈ బయటి లోపలి సంపద ప్రేమ. ఆ ప్రేమ సంపద లేని వాళ్ళే బయటి సంపదల కోసం మొత్తం అవి అన్ఎండింగ్, ఎండ్లెస్ అవన్నీ కూడా.
ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు ఆనందము.
అవి ఎన్ని ఉన్నా కానీ సరిపడవు. ఇదైతే ఈ ప్రేమ ఒక్కటి నిండింది అనుకో, ఇంకా అవన్నీ కూడా సెకండరీ అవుతాయి. అవన్నీ
భార్య భర్తలు నాకు గొడవలు కామన్ అవి, కానీ పట్టించుకోమన్నమాట.
చిన్న అవి తాటాకి మంటలు లాగా ఉండాలి.
అట్లాంటివి వస్తూనే ఉంటాయి. అంటే మీకు ఉండరుగా, మీరు ఇంత మంచిగా ఉంటారంటారు, ఎన్ని గొడవలు ఉండవా మీకు అది అన ఉండొచ్చు, వాళ్ళకి డౌట్స్ ఉంటాయి కదా.
తాటాకి మంటలు లాగా చిన్న చిన్నవి ఉంటాయి, కాడ పప్పు కాడ.
ఆ ఉంటుంది, మేము పట్టించుకోము. ఎట్టనే మేము చిన్న పోరగాలు కొట్టుకున్నాడు కొట్టుకుని మళ్ళీ కలిసిపోతాం మేము, మాకు అట్లా ఏమి ఉండదు.
అదేంటంటే ఇప్పుడు తనేమో ఉప్పు అవి వంట వండేటప్పుడు ఉప్పు కారం కొంచెం జాగ్రత్తగా వేయమంటాం. ఒక్కోసారి ఫుల్ వేస్తుంది.
అవును.
ఆ విషయంలో కొంచెం మాకు
<laughs>
ఆ విషయంలోనే ఏం లేదు, ఇంక వేరే విషయాలు ఏమి ఉండవు కదా.
మాకు పెద్ద ఏముండవు.
అట్లా భలే ఉంటుంది. ఇదేదో పండినట్టుంది, పండినా ఏం కాదా?
పండినా పర్వాలేదు, పండింది ఏం తినొచ్చు, మనకు మూర్ఖ లక్షణం అది. <laughs> మనం పండిన ఏ తినకూడదు.
మహావీర్ కొన్ని కోసిండు, మహావీర్ భలే కోసిండు కొన్ని కదా మహావీర్.
ఎలా కూర్చాడు?
కానీ ఫస్ట్ ఇట్లా కోస్తే కొన్ని నువ్వు ఇలా కోసిండు మహావీర్. నేనేమో ఇట్లా కొయ్యాలి మహావీర్. పిల్లలకి మనం ఏదైనా కానీ మనము చెప్పొద్దు, మనం చేసేది వాళ్ళు చేస్తారు, మనం చెప్పింది చేయరు, మనం చేసింది చేస్తారు.
ఈయనా ఈయనా
అట్లా వాళ్ళకి మనం ఎట్లా ఉంటే వాళ్ళు కూడా అట్లనే ఉంటారు.
అవును.
అట్లా పిల్లలతోటి క్వాలిటీ టైం మంచిగా చాలా స్పెండ్ చేయాలి. నేనైతే మహావీర్ కోసం ఎంతో ఎంతో ఎంతో, ఎందుకంటే అది మెయిన్. ఆ పెంపకం అనేది ఫస్ట్ ఆ 8 ఇయర్స్లో ఏదైతే వస్తుందో, ఏదైతే మనం పెంచుతామో
ఈయన నన్ను రోజు కొడతాడు కానీ
ఆ 8 ఇయర్స్లో ఏదైతే ఏర్పడుతుందో ఆ 8 ఇయర్స్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఏడు
ఆ 8 ఇయర్స్లో మనం ఏదైతే వాళ్ళలో ఫీడ్ చేస్తామో, ఎంత స్కోప్ ఇస్తామో అంత తర్వాత
నాకు మహావీరుడు చూడు ఆ చాడీలు చెప్తున్నాడు, అసలు కొట్టనే కొట్టడు నాకు.
అవన్నీ ఏమొద్దులే, కోపం వస్తే అన్నీ ఉంటాయి.
<laughs> నేను కొడతా కానీ తను కొట్టడు కదా ఎక్కువ.
కొట్టడం అదేంటంటే అన్నీ అవసరం అవసరం అనిపించినప్పుడు అన్నీ చేయాలి.
అవును, పెంచకూడదు.
మరీ గారాబం అతి గారాబం అవి ఇవి చేసినా అది కూడా నష్టం చేకూరుస్తుంది వాళ్ళకి.
అవును.
అమ్మో నా పప్పులు ఉడకవరు అనేటట్టు కూడా ఉండాలి కొన్ని సందర్భాలు, మరీ ఓవర్ చేసినప్పుడు. అట్లా మహావీరు ఇట్లా కోసి మళ్ళీ ఇవే ఒక సైడ్ వేసేద్దాము. వేసేస్తే ఇవి ఇట్లా
చేస్తే సరిపోతుంది.
గ్యాస్ బంద్ చేశారా సొరకాయ కూర?
బంద్ చేసా, బంద్ చేసా, బంద్ చేసా.
ఓకే. నాకు
ఇట్లా ఒక సైడ్ వేసేద్దాం.
మహావీర్ ఏం గేమ్స్ ఆడుతున్నావు మహావీర్?
ఓకే,
ఓకే.
ఇదండి. ఇద్దరు కలిసి కట్టుగా చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఈ ఆడవాళ్ళు ఈ పని, మగవాళ్ళు ఈ పని అని ఏమీ లేదు. ఇద్దరికి ఆ ప్రేమలో ఎవరి పని ఎవరైనా చేయొచ్చు. పనిలు అట్లా సొసైటీ ఇవన్నీ డివైడ్ చేసింది, కానీ మనం చేసుకోవాలనుకుంటే ఎవరు ఆడ మగ అని తేడా ఏముండదు. ఎవరైనా ఏదైనా చేసుకోవచ్చు. ఎవరి పని ఇది డివిజన్ ఏం లేదు. హ్యాపీగా ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి. నాకు కసుకోను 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 ఇట్లా ఎంజాయ్ చేయండి. ఓకే ఓకే, బాయ్. మహావీర్ చెప్తావా?
మహావీర్ భలే క్యూట్ గుండుగా భలే గుసుండుగా ఫోజులా. <laughs>
Mahavir okay, bye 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 bye.
నానా.
Thank you, enough for today. మా పిల్లలు కూడా వచ్చింది.